ఇంట్లో జరిగింది అరిష్టం అని చెప్పి భావించి వెంటనే పంతులు గారిని ఇంటికి పిలుస్తారు. తనకి జరిగిన విషయం అంతా చెప్పగానే తను కూడా షాక్ అయిపోయి, ఏంటి ఇలా జరిగింది, దేవుడు ముందు కట్టిన ముడుపు కాలిపోవడమా, ఇది చాలా అపచారం, అమ్మవారు మీ మీద చాలా ఆగ్రహంతో ఉన్నారు అని చెప్పి అనగానే వెంటనే క్రిష్ వాళ్ళ అమ్మ కూడా కలగ చేసుకొని, అవును మా వంశంలోనే ఎవరికీ ఇలా జరగలేదు, ఈరోజు దీని కారణంగా ఇలా జరిగింది, మా వంశానికే పెద్ద అప్రతిష్ట తెచ్చింది అని చెప్పేసి అలా తిడుతూ ఉండగానే వెంటనే మహాదేవయ్య కలగజేసుకొని, ఏ ఆగవే, జరిగిన దానికి ఒకటే తిడితే ఏమొస్తుంది చెప్పు, ఇప్పుడు దాని గొంతు బిసికి చంపుతావా ఏంది నువ్వు అని చెప్పేసి అన్న తర్వాత పంతులు గారు దీనికి ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి అని చెప్పి అనగానే ఇంకా సత్యకృష్ణ జాతకాలు చూస్తాడు. ఇదేంటి వీళ్ళ జాతకాలు ఇలా ఉన్నాయి, వీళ్ళ జాతకాలు చూసే పెళ్లి చేశారా మహాదేవయ్య గారు అని చెప్పేసి అంటాడు. అప్పుడు వెంటనే తనుండి వీడు మాకు అంత ఛాన్స్ ఇచ్చే కదా అని చెప్పేసి అనగానే పంతులు గారుండి ఇలా చెప్తాడు, అమ్మా నేను చెప్తున్నానని కాదు కానీ వీళ్ళిద్దరి జాతకం ఇప్పుడు చాలా క్లిష్టంగా ఉంది, వీళ్ళిద్దరికీ గడ్డు కాలం నడుస్తుంది అని చెప్పేసి అంటూ ఉండగానే ఇంకా భైరవి ఫోన్ మోగుతుంది. అప్పుడు తన భర్తుండి, ఏ ఆ ఫోన్ ఏందే ఎవరో మాట్లాడు అనగానే వియ్యపురాలు ఫోన్ చేస్తుంది అని చెప్పి అంటుంది. అప్పుడు సత్య ఉండి అమ్మేంటి ఇదే టైంలో ఫోన్ చేస్తుంది అని సత్య అనుకుంటుంది. ఇంకా మహాదేవయ్య ఉండి మాట్లాడు మరి అనగానే వెంటనే తనుండి నేను మాట్లాడా, నాకు మాట్లాడబుద్ధి కాదు వాళ్ళతోని అనగానే, ఇప్పుడు వాళ్ళ పిల్ల మన ఇంట్లో ఉంది, మన పిల్ల వాళ్ళ ఇంట్లో ఉంది, అప్పుడు మనం ఖచ్చితంగా మాట్లాడాలి, సంబంధాలు తెంపేసుకుంటారా ఏంటి అని మహాదేవయ్య కసిరిస్తాడు. అప్పుడు వెంటనే తను ఫోన్ ఎత్తి ఆ ఏందో చెప్పురి అని చెప్పి అనగానే ఇంకా సత్య వాళ్ళ అమ్మ ఇలా అంటుంది, వదిన గారు మన పిల్లలకి పెళ్లి జరిగి రేపటితో 16 రోజులు అయింది కదా, మా కోడలికి మేము 16 రోజుల పండగ జరిపిస్తున్నాము, అక్కడ సత్యాకి మీరు జరిపిస్తున్నారా అని తను అడుగుతుంది. అప్పుడు వెంటనే క్రిష్ వాళ్ళ అమ్మ ఉండి, జరిపిస్తాం, ఎందుకు జరిపించం, మీ కూతురు ఇక్కడ మా వంశ గౌరవాలు, మా ఆచారాలు అన్నింటినీ మంటగలుపుతుంది, మేము మాత్రం పండగలు జరిపిస్తాం అని చెప్పేసి అనగానే ఇంకా క్రిష్ వాళ్ళ నానుండి రేపు వాళ్ళని గుడికి రమ్మని చెప్పు, అక్కడే పూజలు పరిహారాలు పండగలు ఏవైనా అక్కడే చేద్దాము అనగానే వెంటనే భైరవి ఉండి, విన్నావు కదా మీ అన్నగారు ఏం చెప్పిండో, అందరూ గుడికి రండి అని చెప్పి పెట్టేస్తుంది. అప్పుడు వెంటనే సత్య వాళ్ళమ్మ బాధపడుతూ ఏం జరుగుతుంది అక్కడ, పరిహారాలు దోషాలు అంటున్నారేంటి అని చెప్పేసి అంటూ ఉంటారు. మరి గుళ్ళో దోషాలు పరిహారాలే జరిపిస్తారా, 16 రోజుల పండగ కూడా జరిపిస్తారా లేదా అనేది నెక్స్ట్ వీడియో చూడండి.